సంజనా గర్లాని, రాము రాథోడ్, శ్రీజ దమ్ము వీళ్ళ ముగ్గురు తప్ప అందరూ హౌస్లో నామినేషన్స్లో ఉన్నారు. మీరే కనుక బిగ్ బాస్ అయితే హౌస్లోంచి ఒక్కళ్ళని ఈ నామినేషన్స్లోంచి సేవ్ చేసే అవకాశం మీకు వస్తే ఎవరిని సేవ్ చేస్తారు? ఉన్న 14 మందిలో ముగ్గురిని తీసేస్తే 11 మందిలో ఒకళ్ళని సేవ్ చేసే అవకాశం మీకు వస్తే ఎవరిని సేవ్ చేస్తారు? కింద విత్ రీజన్ కామెంట్ చేయండి. లేదు టైం లేదు నాకంటే పేరు రాసి ఊరుకోండి, బట్ మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి. ఒక బిగ్ సర్వే చేస్తున్నాం బిగ్ బాస్ సంబంధించి. నామినేషన్స్ తర్వాత స్టార్ట్ అయిన ఇవాల్టి ఎపిసోడ్ని ఓపెనింగే డే 9 యొక్క డే 9ని సంబంధించి మార్నింగ్ అందరు నిద్ర లేవడంతో వాళ్ళు స్టార్ట్ చేశారు ఎపిసోడ్ని. ఎపిసోడ్ స్టార్ట్ చేయడం మామూలుగా మనకి సాంగ్ దాంతో స్టార్ట్ చేస్తారు కదా. సో మార్నింగ్ నైట్ అంతా అయిపోయింది, ఎక్కువసేపు ఉంది కాబట్టి మార్నింగ్ 10:15 ఆ టైంకి వాళ్ళని నిద్ర లేపారు. అక్కడ నిద్ర లేచిన దగ్గర నుంచి మొత్తం స్టోరీ అంతా రీతు చుట్టూ తిరిగిందని చెప్పుకోవాలి. రీతు, పవన్ కళ్యాణ్, డీమన్ పవన్ వీళ్ళ ముగ్గురు మధ్య ఫస్ట్ పవన్ కళ్యాణ్ రీతు మధ్య జరిగిన కాస్త క్లోజ్ టాక్స్ అవన్నీ చూపించారు. ఆ తర్వాత ఇవన్నీ చూసి ప్రియా కానీ శ్రీజ కానీ అమ్మో వీళ్ళు వీళ్ళు హడావుడు అనుకుంటుంది. రీతు మాత్రం భలే ట్రయాంగిల్ ఫామ్ చేసింది. ఓ పక్క డీమన్ పవన్తో చాలా ప్లాన్డ్గా, ఓ పక్క పవన్ కళ్యాణ్తో చాలా ప్లాన్డ్గా, ముగ్గురులోకి డీమన్ పవనే చాలా ఫూల్గా నమ్ముతున్నాడు రీతు ప్లాన్ అనిపిస్తుంది. అంటే నాకున్నంత నాలెడ్జ్ ఏంటంటే హౌస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక కపుల్ కనుక ఫామ్ అయితే ఆ కపుల్ని చాలా లేట్గా పంపిస్తారు బయటికి. సో అట్లాంటి ఆలోచనలో ఉన్న రీతు కానీ పవన్ కళ్యాణ్ కానీ కపుల్లో ఫామ్ అయ్యే టైంలో డీమన్ పవన్ అనవసరంగా మధ్యలో వచ్చి ఇరుక్కున్నాడేమో అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది. లేకపోతే ఇంకొకటి ఏంటంటే హౌస్లో అన్ని గంటలు అన్ని రోజులు ఉన్నప్పుడు ఎవరైనా కాస్త క్లోజ్ అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది. డీమన్ పవన్ అయితే గార్జియస్ అని అదని ఇదని పొగుడుకుంటా పోయాడు రీతుని చాలా చోట్ల. తర్వాత రాము రాథోడ్ని పక్కన పెట్టి రీతుకిను అదే సంజనాకి ఈ బట్టలు ఉతికే టాస్క్ అది ఇచ్చారు. ఆ టాస్క్ అట్లా నడుస్తూ ఉంది. తర్వాత ఒక కాల్ తీసుకోవడం, ఇమాన్యుయల్ అండ్ సంజన మధ్య ఒక కాల్ తీసుకునే స్కిట్ లాంటివి చేశాడు ఇమాన్యుయల్, చాలా ఫన్నీగా అనిపించింది. అంటే అమ్మాయి ఏమో ఇమాన్యుయల్, అబ్బాయి ఏమో సంజన అనమాట. కాల్ సంజన కాదు సారీ తనూజ గౌడ కాల్ చేస్తాడు. చేసినప్పుడు అంతా మాట్లాడుకున్న స్కిట్ అంతా చిన్న స్కిట్ లాంటి సరదా చేసి అంతా తన కాల్లో మా ఇంట్లో తెలిసిపోయింది మన ఇద్దరి గురించి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి లేకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోవాలని చెప్పి మళ్ళీ ఫోన్ చూసిన అయ్యో సారీ నీకు చేశానా రమేష్ అనుకుని నువ్వు రమేష్ కదిలే పెట్టే అంటాడు. అట్లా ఫన్నీగా ఆ స్కిట్ని చేశారు, చాలా కామెడీగా అనిపించింది. తర్వాత సంజన ఈ రాఫ్ వాళ్ళకి సంబంధించి బోర్డులో ఫిక్స్ చేస్తారు కదా కెప్టెన్ 1, అది ఫిక్స్ చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ ఒక చిన్న కీ చైన్ లాంటిది ఏదో తీసేసుకుని తనూజ వెళ్ళిపోతే దానికోసం అతను చాలా అప్సెట్ అయ్యాడు. దాని మీద కూర్చోబెట్టి చాలాసేపు మాట్లాడింది తనూజ. అక్కడ కూడా తనూజ వీళ్ళిద్దరి మధ్య ఒక మంచి బ్రిడ్జ్ బిల్డ్ చేసే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత తనూజ అండ్ పవన్ కళ్యాణ్ మధ్య చాలా డిస్కషన్స్ జరిగి తర్వాత చూస్తే ఈవినింగ్ 9th night, ఆ రోజులు ఏం లేవు టాస్క్లు. 9th నైట్కి వచ్చేసరికి ఇందాక చెప్పే కదా గోడ మీద ఇట్లా స్టిక్ చేసి అది ఒక్కటే ఉంది. 9th నైట్కి వచ్చేసరికి ఇమాన్యుల్ చాలా ఎమోషనల్ అయ్యాడు. మీరు అంటే ఇతను ఏదో వాళ్ళ పట్ల రొమాంటిక్ సైజింగ్ థింగ్ కాకుండా చాలా ఫ్రెండ్లీగా నువ్వును తనూజ వాళ్ళతో తిరుగుతున్నారు, వాళ్ళతో ఉన్నా నాకేం తెలియట్లే పొద్దు నుంచి అదోలా ఉన్నా నేనంటే ముగ్గురు ఏడ్ చేశారు. అబ్బా నాకు భలే ముచ్చటగా అనిపించింది. అమ్మాయిల మధ్య అబ్బాయిల మధ్య అంత హెల్దీ ఫ్రెండ్షిప్ బాండ్స్ చూసి ఎంతకాలం అయింది, ఎంతసేపు సెక్షువల్ పెర్వర్షన్లో ఉంటున్నారు కానీ అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఈ మధ్యకాలంలో ఎంత మంచి హెల్దీ బాండ్ కూడా ఉంటుందా అనేది భలే చూపించారు. వీళ్ళు ముగ్గురు ఒకరినొకరు పట్టేసుకుని ఇమాన్యుల్ కానీ తనుజ గౌడ కానీ రీతు కానీ ఏడవడం అంతా చూసి చాలా ముచ్చటేసింది. మళ్ళీ డే 10లోకి వెళ్ళిపోయారు. మొన్న ఈ డే 8 నైట్ నామినేషన్స్ 2 ఎపిసోడ్లు చూపించారు కదా, సో డే 9 చూపించేసి మళ్ళీ డే 10 మార్నింగ్ వచ్చారు. బట్ మార్నింగ్ సాంగ్ మాత్రం మనకి చూపించకుండా అట్లా నార్మల్గా డేని కంటిన్యూ చేసేసారు. డీమన్ పవన్ మళ్ళీ రీతు ఇద్దరు కలిసి మాట్లాడుకుని మళ్ళీ తర్వాత పవన్ కళ్యాణ్ రావడం, అట్లా ఈ స్టోరీ మొత్తం దీని చుట్టూ తిరిగింది. సంజన కూడా వచ్చి అడిగింది ఒక చోట డీమన్ పవన్, ఏంటి నీకు అంత స్పెషల్, ఏదైనా చాక్లెట్ ఇస్తే తీసుకెళ్ళి రీతుకి ఇస్తున్నావు అంటే అట్లాంటిది ఏం లేదని కూడా తను ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశాడు. మొత్తానికి కెప్టెన్సీ కంటెండర్స్ని పిక్ చేయడం కోసం కాలచక్రం అనే ఒక టాస్క్ని పెట్టారు Bigg Boss. Tenants versus house owners అన్నట్టుగా పెట్టి హౌస్ ఓనర్స్కి టెనెంట్స్కి ఒక బటర్ఫ్లై సింబల్ వేసి టైమింగ్ ఇచ్చారు. హౌస్ ఓనర్స్ కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ కింద 10 అవర్స్ ఎంతో ఇచ్చి వీళ్ళకి 12 అవర్స్ ఇచ్చారు. సో ఎవరిదైతే టైం త్వరగా జీరో అయిపోతుందో వాళ్ళు వాళ్ళ నుంచి కంటెండర్స్ని పిక్ చేసుకుంటాం అన్నట్టుగా ఒక మంచి టాస్క్, అదే ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఆ కాన్సెప్ట్కి సంబంధించినటువంటి టాస్క్ని రాత్రి ఆడించారు. రాత్రి అయిన తర్వాత ఒక రౌండ్ చక్రం లాంటిది పెద్దది ఇచ్చి దాన్ని ఎవరు కరెక్ట్గా టైంకి పట్టుకుంటారు అనే దాన్ని బాగుంది అది కూడా. అంటే వాళ్ళు దానికి సంబంధించి చేసిన స్ట్రాటజీ అని. కానీ కంప్లీట్గా ఓనర్స్ సైడ్ బాగా హై లెవెల్ ఆఫ్ ఎక్కువ బలం అయిపోయినట్టు అనిపించింది. భరణి, మనీష్, హరీష్, డీమన్ పవన్ వీళ్ళందరూ కూడా అందరూ చాలా స్ట్రాంగ్ కంటెండర్స్ కదా వాళ్ళందరూ. ప్రియా, శ్రీజ, సో వీళ్ళందరూ స్ట్రాంగ్గా ఉన్నారు ఆల్రెడీ. అవతలేమో చాలా వీక్ అనిపిస్తుంది ఆ టీం చూస్తుంటే. పవన్ కళ్యాణ్ ఉన్నాడు ఇటు, సో అటేమో ఇమాన్యుల్ ఒకటి స్ట్రాంగ్గా కనిపిస్తున్నాడు ఎంతో కొంత. సుమన్ శెట్టి అంత స్ట్రాంగ్ ఏం కాదు, ఆశా సైని స్ట్రాంగ్ ఏం కాదు, రీతు పర్లేదు స్ట్రాంగ్, తనుజ కూడా మైండ్ తప్ప ఫిజికల్గా అంత స్ట్రాంగ్ కాదు. సో అట్లా వాళ్ళ టీం చాలా వీక్గా అనిపించింది. అల్టిమేట్గా హౌస్ ఓనర్స్ టీమే చూస్తేనే తెలిసిపోతుంది ఎవరు గెలుస్తారు అనేది. సంజన ఒక్కతే కాస్త బెటర్ అనిపించింది, బట్ మిగతా అంత చాలా వీక్గా ఉన్నారు. కానీ సుమన్ శెట్టి మాత్రం లాస్ట్ వరకు పట్టుకునే ప్రయత్నం చేశాడు. అతను అంతవరకు మెచ్చుకోవాలి. చాలా ప్రయత్నం చేశారు, చాలా స్ట్రాటజీలు వేశారు, కానీ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే ఆ గేమ్ అక్కడితో ఎండ్ అయిపోయింది. ఈరోజు ఎపిసోడ్ రీతు యొక్క ట్రయాంగిల్ లవ్ స్టోరీ కానీ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇమాన్యుయల్ ఎమోషనల్ అయిన థింగ్, దానికి రెసిప్రొకేషన్గా తనుజ గౌడ కానీ రీతు వర్మ, రీతు చౌదరి కానీ తను కూడా అంతే లెవెల్లో ఎమోషనల్ ఇమాన్యుయల్తో మాట్లాడడం అనేది ఒక మంచి హెల్దీ ఫ్రెండ్షిప్ బాండ్ ఈ మధ్య అబ్బాయిల అమ్మాయిల మధ్య కనబట్ల. అది చూసాం, చాలా ముచ్చటేసింది. మొత్తానికి ఈ కాలచక్రం టాస్క్లో ఒక టాస్క్ మాత్రం పూర్తయింది. మొత్తం కాన్సెప్ట్లో ఒక టాస్క్ పూర్తయింది. అక్కడ ఎవరైతే గెలుస్తారో వాళ్ళు 1 అవర్ తగ్గుతూ వస్తుంది అన్నమాట టైము. సో త్వరగా జీరో ఎవరు రీచ్ అయితే వాళ్ళు విన్ అయినట్టు. సో ఫస్ట్ దాంట్లో వాళ్ళు గెలిచారు, 1 అవర్ తగ్గించుకున్నారు. అట్లా నాకు తెలిసి ఒక టైం అయిపోతుంటుంది కాబట్టి ఇంకో 3 టాస్క్లు పెడతారేమో రేపు. దాంతో ఎవరు గెలిచారో డిక్లేర్ చేస్తారు. గెలిచిన వాళ్ళలోంచి బెస్ట్ ప్లేయర్స్ని ఎన్నుకుని వాళ్ళని కెప్టెన్సీ కంటెండర్స్గా తీసుకొచ్చి వాళ్ళిద్దరి మధ్య గేమ్ పెట్టి ఒకళ్ళని కెప్టెన్గా రేపు ఎన్నుకుంటారు అనేది క్లియర్గా అర్థమవుతుంది రేపు, ఎందుకంటే రేపటితో ఎండ్ అయిపోతుంది సంజన యొక్క కెప్టెన్సీ కూడా. సో మీకు సంజన కెప్టెన్సీ ఎట్లా అనిపించింది, వాళ్ళ ఎపిసోడ్ ఎట్లా అనిపించింది, మనం చేసిన అనాలిసిస్ ఎట్లా అనిపించింది, దీని గురించి ఏదన్నా మీరు చెప్పాలనుకుంటే డెఫినెట్లీ కింద కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా చూడండి. చాలా విషయాలు మాట్లాడుతున్నాం మనం, each and every point touch చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.